Hi, welcome to my channel. ఈరోజైతే మాత్రం రైతులకు సంబంధించిన ఒక ముఖ్య విషయం మీద అయితే నేను మీ ముందుకైతే వచ్చాను. ఏం లేదు కానీ మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఇప్పుడు ప్రస్తుతానికి కొత్తగా పట్ట వచ్చిన వాళ్ళు కానీ, ఒకవేళ ఫారెస్ట్ భూముల పట్ట వచ్చిన రైతులు ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా రైతు బీమా అప్లై చేసుకోకుండా ఉంటే వారి కోసం మళ్ళీ ఇంకో అవకాశంగా ఆగస్టు పన్నెండు వరకు రెండు వేల ఇరవై ఐదు ఈ ఆగస్టు పన్నెండు వరకు అయితే అవకాశం కల్పించింది. అలాగే ఎవరైనా నామినీలు పేరు మార్చి మార్పాలన్నా, లేకపోతే ఫోన్ నెంబర్ ఏమైనా మార్చాలన్నా, లేకపోతే ఇంకేమైనా సమాచారం ఉన్నా ఇప్పుడు అవకాశం కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు తెల తెలపాలనుకుంటున్నాను. అలాగే అర్హతలు వచ్చేసి ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఏడు వరకు జన్మించిన మధ్యలో వయసున్న రైతులకు మాత్రమే అర్హులు. ఒకవేళ ఇంతకుముందే అప్లై చేసి ఉంటే మాత్రం వాళ్ళు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఈ ఈ అప్లికేషన్ తీసుకుపోయే వారికి ఇవ్వాలంటే మన జిల్లా వ్యవసాయ అధికారి ఏఓ గారికైనా ఏఓ గారికైనా ఇవ్వాలి. మనం తీసుకోవాల్సింది ఏంటంటే అప్లికేషన్ ఫామ్ ఒకటి, ఆధార్ జిరాక్స్ ఒకటి, బ్యాంకు జిరాక్స్ ఒకటి, అలాగే నామినీ ఎవరు పెట్టాలనుకుంటున్నామో వాళ్ళ జిరాక్స్ ఒకటి తీసుకువెళ్ళి జిల్లా వ్యవసాయ అధికారికి మాత్రం ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఈ నెల పద్నాలుగు వరకే ఆఖరి తేదీ కాబట్టి ఈ సమాచారం మీకు తెలిసిన రైతులకు కానీ స్నేహితులకు కానీ అందరికీ నా వీడియో షేర్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్.